కంచ గచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పక పాటిస్తామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మీడియాతో మంత్రి శ్రీధర్ బాబు చిట్చాట్లో కంచగచ్చిబౌలి భూమి ప్రభుత్వానిదేనని సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేశారు. నకిలీ వీడియోస్, ఫోటోలు అన్ని వ్యవస్థల్ని ప్రభావితం చేస్తున్నాయని శ్రీధర్ బాబు ఆక్షేపించారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసే కుట్ర పన్నుతున్నట్లు భావిస్తున్నామన్నారు. రాష్ట్ర నేతలు ఇచ్చిన తప్పుడు సమాచారంతోనే భూములపై మోదీ మాట్లాడారని శ్రీధర్ బాబు పునరుద్ఘాటించారు. భూముల విషయం కోర్టు పరిధిలో ఉన్నందున ఏమీ మాట్లాడలేమని వ్యాఖ్యానించారు. స్మితా సబర్వాల్ పోస్టుపై చట్ట ప్రకారం ముందుకు వెళ్తామన్న శ్రీధర్ బాబు నెమళ్లు లాంటివి జనావాసాల్లోకి రావటం సర్వసాధారణ విషయమన్నారు. కూలగొడితే కూలిపోయే ప్రభుత్వం మాది కాదన్న మంత్రి పార్టీ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలకు ఒక వ్యవస్థ ఉందన్నారు. సోనియా, రాహుల్పై ఈడీ ఛార్జ్షీట్ అన్యాయమన్న శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. ఇన్ని రోజుల తర్వాత ఈడీ ఛార్జ్షీట్ ఎలా పెడతారని మంత్రి ప్రశ్నించారు.